Kusumahara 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 స్మృతులు 36వ క్లిప్పు. ఇది 8, 9 లహరిల్లో పేజ్ 8, 9లో ఉంది. ప్రభువారు చెప్పినటువంటి కొన్ని సూక్తులు వాళ్ళు రాసుకున్నారు, అవి వినండి. ఠాకూర్ యొక్క ప్రవచనాలు వివిధ ప్రదేశాలలో ఠాకూర్ చేసిన ప్రవచనాలలో కొన్నింటిని కింద పేర్కొంటున్నాము. 1, ఉదాత్తమైన మనసు లేకుండా, అంటే ఆధ్యాత్మికంగా ఎదగకుండా నేను భగవంతుని బిడ్డనని భక్తుడనని చెప్పుకునేవాడి విషయం చాలా ఎఫెక్ట్ వస్తుంది అంటాడు హరనాథ్. తాను రాజకుమారుని భావించి ఇతరులకు పరిచయం చేసుకుంటూ తీరా తాను ఎవరికైనా దాన ధర్మాలు చేయవలసి వస్తే చేయలేడు, బయటపడిపోతాడు. అప్పుడు వాడి తంతు ఎలా ఉంటుంది, అందరు నవ్వుకుంటారు. అట్లాగే భగవంతుడి బిడ్డ అని చెప్పినప్పుడు కొన్ని నిదర్శనాలు ఆదర్శాలు తప్పి ప్రవర్తించినప్పుడు మన గతి ఇంతే అని చెప్తున్నారు ప్రభు. ఇక 2 సూక్తి, 1 నుంచి 9 అంకెలు ఉంటాయి, వీటితో 0 కూడా ఉంటుంది. ఇవే మూలమైన అంకెలు, మిగిలిన అన్నీ కూడా ఈ అంకెలతో ఆయా స్థానాలు మార్చి మార్చి చెప్పుకుంటాం, ప్రస్తారం చేస్తాం. అయితే 1 నుండి 8 వరకు ఉన్నాయే అంకెలు, అవి పరాప్రకృతి అంట, అష్టసకులు అంట. ప్రభు ఎంత బాగా చెప్పారు చూడండి. 1 నుండి 8 వరకు ఉన్న అంకెలన్నీ కూడా అష్టసకులట. 9 అని ఇది పరాప్రకృతి రాధట. ఇక 0 అనేది పురుష శ్రీకృష్ణ అట. కేవలం 0 విలువ లేదు, కానీ అదే మిగిలిన వాటి విలువను పరింతలు చేస్తుంది అంటాడు. నెక్స్ట్ మూడో పాయింట్, విధి నిషేధాలు ఏవీ లేని ఆ రాజ్యములో ఇచ్చామయి ఆల్ will, దయామయి ఆల్ కైండ్నెస్, ప్రేమమయి ఆల్ లవ్ వంటి పదాలకు స్థానం ఉంటుంది. విధి నిషేధాలతో కూడిన కర్మకాండలన్నీ కూడా ఒక చట్టానికి, ఒక నియమానికి లోబడి ఉంటాయి. అక్కడ కేవలం కర్మయే ప్రస్ఫుటంగా గోచరిస్తుంది, ప్రాధాన్యతను చలాయిస్తుంది. ఇక మరో రాజ్యం ఉంది, అది ప్రభుని స్వంత గడ్డ మీద ప్రేమ ఒక్కటే ప్రధానమైంది. ఆ రాజ్యం పేరే బృందావనం. అందువలన బృందావనంలో నేరం ఉండదు, క్షమించడం ఉండదు. కర్మక్షేత్రంలో మాత్రమే నేరం ఉంటుంది, క్షమించడం ఉంది. సో పుణ్యపాపాలకు తావులేని ప్రదేశం అది. ఆనందమే రాజ్యం వెళ్తుంది, నిరానందముకు తావు లేదు. ఎందుకంటే ఒకసారి నటించాడు కృష్ణుడు, శిరోభారం వచ్చింది, భక్తుల పాదధూళి కావాలి అని.
ఈ యొక్క అష్ట పత్నులు ఇవ్వలేదు. అమ్మో భర్త ఇస్తే రౌరవ నరకాలకు వెళ్తాం అని చూసారా. విధి నిషేధాలన్నీ కూడా ఉంటాయి. బృందావనం వెళ్ళేటప్పటికి గోపికలు గబగబా పాదోళ్ళు ఇచ్చారు రౌరవ నరకాలన్నీ ఆలోచించరా, మాకు అన్నయ్య బాగుంటే బాగుండని, మాకు అదే కావాలంటారు. చూస్తారా. కాబట్టి బృందావనంలో ఈ పాపుణ్యాలు ఉండవు, దేవుడు భర్త ఇవన్నీ ఉండవు. ఒక్క సొంత గడ్డ అయింది. కానీ కర్మక్షేత్రంలో ఇవన్నీ ఉంటాయి. బాగా చెప్పారు. ఇక అవివాహితునకు ప్రేమ మార్గం సరిగా అర్థం కాదు. సన్యాసులు కష్టం అట, వాళ్ళ మనసు కష్టంగా ఉంటుందంట. చూడండి ఎంత బాగా చెప్పాడు. అందుకని ప్రభు సంసారిగా వచ్చాడు, గౌరాంగుడిగా వచ్చి మనం చేయలేము, కష్టం అది మా మార్గం. ప్రేమంటే ఏమిటో వివాహం అయిన తర్వాత తెలుస్తుంది. అందుకే జంటగా రూపొందడం, యుగళమునే మనం జంటగా ఆరాధిస్తుంటాం, రాధాకృష్ణులు, కుసుమహరులు, సీతారాములు. అందువల్ల సంసారం ఉండి ప్రేమ నేర్చుకుంటాం. మొదట ఒకటిగా ఉంటాం, పెళ్ళవగానే ఆ భర్తకు లేదా భార్యకు ఒక స్థానం ఇస్తాడు హృదయంలో, పెరిగింది. అలాగే పుత్రుడు పుట్టగానే మరొక బంధం, ప్రేమ పెరుగుతూ ఉంది. అల్లుడు కూతురు ఇవన్నీ కూడా ఎక్స్టెన్షన్ ఆఫ్ లవ్. అట్లా సంసారములో ప్రేమ నేర్చుకోవడానికి ఇక్కడ పంపబడ్డా మనం, అవన్నీ మర్చిపోతున్నాం నేడు. తర్వాత నెక్స్ట్ పాయింట్ ఏమిటంటే ప్రేమ యొక్క సహజత్వాన్ని, ప్రేమ యొక్క విలువను మగవానికన్నా స్త్రీకే ఎక్కువ అర్థం అవుతుందట. పురుష అభిమాన్ని త్యజించి స్త్రీభావాన్ని సంతరించుకొని అలవర్చుకొని ఆరాధన చేయమంటాడు. అందుకే ఎక్స్చేంజ్ ఆఫ్ థాట్స్. మనం ప్రకృతిగా మారాలి, తర్వాత పురుషుడు లభ్యమవుతాడు. అమ్మని ఆరాధించాలి, ప్రకృతి ద్వారా ఇక్కడికి వచ్చాం, మళ్ళీ ప్రకృతి ద్వారా పైకి వెళ్ళాలి. అందుకే సృష్టిలో సర్వము కూడా ప్రకృతియే, కృష్ణుడు తప్ప మరొక పురుషుడే లేడు. ఈ పురుష వేషం ఉన్నది కేవలం రంగస్థలం నటించడానికి, మనది ఒక వేషం అంతవరకు. నిజమైన పురుషుడు ఆయన. మన లింగభేదం, పురుషులం కాదు, మగ ఆడ అంతే. కాబట్టి ఆమె కూడా అలవర్చుకోమంటాడు. ఎక్స్చేంజ్ ఆఫ్ థాట్స్, సుకుమారతనం మనకు కావాలి, వాళ్ళకి కొద్దిగా గట్టిదనం కావాలి, వాళ్ళు జారిపోతారు. అందువల్ల ఎక్స్చేంజ్ ఆఫ్ థాట్స్. అందువల్ల ప్రకృతియే అంటే స్త్రీలే కృష్ణ ఇవ్వగలవారు అంటే వాళ్ళ తత్వము అని అర్థం. తర్వాత నెక్స్ట్ పాయింట్, ఆభరణాలు చేసే వ్యక్తి తన అవసరాన్ని పురస్కరించుకుని బంగారానికి నలుపు రంగు వేసినా అది బంగారమే. స్త్రీ సంబంధమైన శిష్ట గుణాలకు ఆశ్రమం ప్రకృతియే. అటువంటి మృదుభావములను అణగార్చబడితే పురుషవేషం లభించదని చెప్పబడుతున్నది. అంటే మనం స్త్రీ తత్వము ఆరాధన రావాలంటే ఆ యొక్క సున్నితమైన సుకుమారతత్వం, అర్పణాతత్వం అన్నీ మనం అలవర్చుకోవాలి. అది మరి ప్రకృతిగా రూపొందడం అంటే ఏమిటి తెలుసా? అణగారిన స్త్రీయత్వ సద్గుణాలు మేల్కొల్పడమే. ప్రేమ ఉన్న చోట వ్యక్తిగత ద్వేషముల ప్రశ్నయే ఉండదు. ఇలా చేస్తే నాదుడు ఆనందిస్తాడు అనేదే చాలు. కాబట్టి ఇవన్నీ మాయా పరీక్షలు సహనం ప్రేమలతో జయించాలి. వీటిని ప్రభువు కోసం జయించాలి. తర్వాత కేవలం నీ నాథుని సంతోషపరిచేందుకే జీవించు, అది జీవనం. జీవితం వేరు, జీవనం వేరు. జీవితం అంటే ఏదో మనకు వచ్చేసింది, ఏదో ఒక ఉద్యోగము, ఒక గోత్రం, ఒక నాటకం వచ్చేసింది మనకి. కానీ జీవనం వేరు, how to lead your life. కాబట్టి ప్రభుని యొక్క తత్వమును అర్థం చేసుకుని నామస్మరణ చేయడమే జీవనం. ఆ భావనే జీవనం కావాలి. ప్రేమగల భార్య తన భర్త కేవలం త్రాగుడు కోసము మరొక స్త్రీకి ఇవ్వడానికి తన బంగారు గాజులు అడుగుతాను తెలిసిన నిస్సంకోచంగా ఇచ్చేస్తుంది. అది ప్రేమ. సుమతి గాథల సారం అదే కదండి. కౌశికుడు శాపగ్రస్తుడు, కుష్ఠరోగి అయినా ఎవరిని తమ్మటి తీసుకొస్తుంది అంటే అదే పతివ్రత, పతివ్రతంగా జీవించేది. అట్లా నామం చేయమంట ప్రభు, నీ కోసం కాదు, నీ పతి కోసం నామం చేయి. కాబట్టి ప్రేమ కోసమే ప్రేమించాలి. ఇది ధర్మం అవునా కాదా ఇవన్నీ కూడా ఆలోచించని ఒకానొక దివ్యతత్వమే ప్రేమ మార్గం. అయితే నెక్స్ట్ పాయింట్, నిజమైన భక్తుడు ప్రభుని యొక్క ఇచ్చనే తన ప్రతిబింబంగా చూసుకుంటాడు. ప్రభుని కేలలో సమన్వయంగా ఆనందిస్తాడు. ప్రభుతో పాటు సుఖ దుఃఖ అనుభవిస్తాడు, వేదాన్ని అనుభవిస్తాడు, అది కూడా ఆనందమే. సో తన సుసుఖం ఏనాడో వదిలేశాడు, తర్పణం వదిలేశాడు. ప్రభుని కోసం జీవిస్తే ఇద్దరు ఒకటే, ఈయన శరీరం ఒకటే కానీ ప్రభువుని ఏకమైనటువంటి తత్వం కలవాడు అది. తర్వాత నెక్స్ట్ పాయింట్, ఎన్నటికీ నిరాశపడవద్దు అంటున్నాడు. క్షమణ ఓర్పును కోల్పోవద్దు అంటున్నాడు. కృష్ణుడు అందరినీ ప్రేమిస్తాడు అంటున్నాడు. చివరికి అందరూ ఆయన పాసానికి చేర్చుకోబడతారు. సహనమే శ్రీరామరక్ష అంటున్నాడు. నెక్స్ట్ పాయింట్, నిత్య జీవితంలో నీవు హడావుడిగా సేకరించుకున్న ఆధ్యాత్మిక ఆహారాన్ని తీరు సమయంలో నెమరవేస్తూ ఉండు. ఆవు వలె మననం త్రాయితే మంత్ర. మననం చేస్తే మనసుకు బలం వస్తుంది. సత్సంగ సారం, స్పిరిచువల్ ఫుడ్ అది అవసరం. వేళకు అది వేయాలి, లేకపోతే దిగజారిపోతాం ఆధ్యాత్మికంగా అంటున్నాడు. కాబట్టి అలా అయితే గోపబాలురు దినరం నీకు అలాంటి ఆహారం అందేటట్లు చూస్తారట. నాలో విశ్వాసం ఉంటేనే మౌనంగా ప్రశాంతంగా ఉండవయ్యా, దానికోసమని దీనికోసం నన్ను అడగబాకు, నన్ను వేధించకు అన్నాడు. సో అట్మోస్ట్ గుడ్ ఫైత్, ఎప్పటికి కావాలి ఎంచిస్తా అన్నాడు. అందువల్ల ప్రభుని అర్థం చేసుకునే శక్తి మనకు చాలా అవసరం, అవసరం, అవసరం. అది ప్రభవిస్తాడు, ప్రార్థించాలి. How to pray Lord, prayer can do miracles అంటాడు. కుసుమహర కుసుమహర కుసుమహర.